తీరని పగ. మలయ పరిసర ప్రాంతంలో మారదేవుడు అనే ఒక ఇంద్రజాలికుడు ఉండేవాడు. అతనికి అనేక మంత్రవిద్యలు తెలుసు. కానీ అతను వాటిని ధనార్జనకు వినియోగించక బీదవాడుగానే ఉంటూ వచ్చాడు. మారదేవుడికి లవుడనే కొడుకు ఉండేవాడు. వాడికి తండ్రి తన విద్యలన్నీ నేర్పించాడు. తండ్రిలాగా కాక లవుడికి తన విద్యలతో ధనము, కీర్తి గడించాలని తృష్ణ కలిగింది. అందుచేత వాడు స్వగ్రామం విడిచి దేశాల వెంబడి బయలుదేరాడు. అనేక మంది రాజులు వాడి ఇంద్రజాల విద్యను చూసి మెచ్చుకొని మంచి బహుమానాలు ఇచ్చారు. ఇలా దేశాటన చేస్తూ లవుడు తోరణ దేశానికి వచ్చాడు. అతను అక్కడ రాజు వద్దకు వెళ్ళి తాను ఇంద్రజాలికున్నని, తన విద్యతో అనేక మంది రాజులను మెప్పించానని, రాజుగారి అనుమతి అయితే ఇక్కడ కూడా ప్రదర్శన ఇస్తానని విజ్ఞాపన చేసుకున్నాడు. తోరణదేశపు రాజుకు లేక లేక ఒక ఏడాది క్రితమే ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడి జాతకం చూసిన జ్యోతిష్కులు రెండో ఏటా ఆ పిల్లవాడికి ఒక ఇంద్రజాలికుడి మూలాన హీనయోగం కలుగుతుందని చెప్పారు. అది మొదలు రాజుకు ఇంద్రజాలమన్నా ఇంద్రజాలికులన్నా సింహ స్వప్నంగా ఉంటున్నది. ఇప్పుడేమో లవుడు వచ్చి తాను ఇంద్రజాలికునన్ని చెప్పగానే రాజుకు దడ పుట్టుకొచ్చింది. తన కొడుకు భద్రసేనుడికి రెండో ఏడు ప్రవేశించగానే ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. వీడి వల్ల తన కొడుక్కి ఏదో కీడున్నది. రాజిలా అనుకుని మంత్రితో రహస్యంగా మాట్లాడి ఎలాగైనా ఈ ఇంద్రజాలికుణ్ణి కడతేర్చే ఉపాయం చూడమన్నాడు. మంత్రి లవుణ్ణి ఏకాంతంగా పిలిపించి, ఇంద్రజాల విద్య అంటే మహారాజు గారికి చాలా ఇష్టం. అందుచేత నీకు ప్రత్యేకమైన అతిథి సత్కారం ఏర్పాటు చేయమన్నారు. ఇవాళ నువ్వు దివానంలోని అతిథి గృహంలో రాజుగారి ఆతిథ్యం స్వీకరించు. నీ ప్రదర్శనం రేపటికి ఏర్పాటు చేస్తాం అన్నాడు. లవుడు పరమానందభరితుడై అందుకు సమ్మతించాడు. ఆ రాత్రే అతను మంత్రి పెట్టించిన విషాన్నం తిని చనిపోయాడు. తెల్లవారే లోపుగా మంత్రి లవుడి శవాన్ని నౌకర్ల చేత రహస్యంగా పాతేయించాడు. ఎంత రహస్యంగా జరిగినప్పటికీ ఈ దారుణ హత్య గురించి వార్త పొక్కనే పొక్కింది. కొద్ది మాసాలలో అది మారదేవుడి దాకా వెళ్ళింది.
తన కొడుకును హత్య చేశారన్న మాట నిజమో కాదో తెలుసుకునేటందుకు అతను స్వయంగా బయలుదేరి తోరణ దేశానికి చేరుకున్నాడు. లవుడు తోరణకు వచ్చినట్టు తెలిసిన వారున్నారు. కానీ వాడక్కడి నుండి ఎటు వెళ్ళాడో ఏమయ్యాడో చెప్పేవారు లేరు. లవుణ్ణి దివానానికి అతిథిగా పిలిపించారన్న వార్త నగరంలో చాలామంది విని ఉన్నారు. మారదేవుడు స్వతహాగా చాలా మంచివాడు. కానీ ఏ కారణమూ లేకుండా తన కొడుకును చంపించాడని విన్న మీదట అతనిలో పగరగిలింది. అతను రాజభవనం ప్రాంతంలోనే సంచరిస్తూ రాజకుమారుణ్ణి దాసీలు వనవిహారానికి తీసుకువచ్చినప్పుడు తన విద్యలతో ఆ దాసీలను ఏమార్చి కనికట్టు చేసి రాజకుమారుణ్ణి ఎత్తుకొని తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. అతనింటికి చేరుకుని రాజకుమారుడి దుస్తులు ఆభరణాలు విప్పి ఒక పెట్టెలో పెట్టి ఆ కుర్రవాణ్ణి తన కొడుకులాగే పెంచసాగాడు. తోరణరాజు తన కొడుకునెవరో ఎత్తుకుపోయారని తెలియగానే హతసుడైపోయాడు. తాను తీసుకున్న జాగ్రత్త అంతా వృధా అయిపోయింది. లేకలేక కలిగిన కొడుకు కాస్త పోనే పోయాడు. కొడుకు కోసం విలపిస్తున్న రాజుతో మంత్రి, మహారాజా, విచారించకండి. ఏది జరుగుతుందని రాసిపెట్టి ఉన్నదో అదే జరిగింది. అబ్బాయిని ఎత్తుకుపోయినవాడు తప్పక ఇంద్రజాలికుడే అయి ఉంటాడు. మనం చంపిన కుర్రవాడి తండ్రో దగ్గర బంధువో అయి ఉంటాడు. ఇది మనం చేజేతులా చేసుకున్నదేనని నాకు తోస్తున్నది. అయినా మన జ్యోతిష్కులు అబ్బాయికి ప్రాణహాని ఉన్నట్టు చెప్పలేదు. కొంతకాలానికి మంచి రోజులు వచ్చి అతనే వస్తాడు అన్నాడు. లవుడు హత్య చేయబడే నాటికి 16 ఏళ్లవాడు. మారదేవుడు రాజకుమారుణ్ణి 16 ఏళ్ళు నిండేదాకా పెంచి తన పగ తీర్చుకునే ప్రయత్నం ప్రారంభించాడు. అతను రాజపుత్రుణ్ణి వెంటబెట్టుకొని తోరణ దేశానికి వచ్చి ఒక సత్రంలో దిగాడు. అతను రాజకుమారుడితో, నాయనా, నువ్వీ పెట్టె తీసుకొని రాజుగారి దర్శనం చెయ్యి. నువ్వు పసివాడివై ఉండగా నీ అన్న ఈ తోరణరాజుగారి ఆతిథ్యం పొందాడు. వారు మీ అన్నకిచ్చిన బహుమానానికి బదులుగా ఈ పెట్టెను వారికిస్తున్నట్టు చెప్పి మరీ ఇయ్యి అన్నాడు. రాజపుత్రుడు ఆశ్చర్యంతో, నాకొక అన్న ఉన్నాడా? ఇంతకాలము చెప్పనేలేదే అన్నాడు. ముందు నే చెప్పినట్టు చెయ్యి, తర్వాత మీ అన్న సమాచారం నీకే తెలుస్తుంది అన్నాడు మారదేవుడు.
రాజపుత్రుడు పెట్టె తీసుకొని రాజుగారి దర్శనం కోసం సభకు వెళ్ళాడు. అతను రాజుగారికి నమస్కారం చేసి, మహారాజా, నేను మారదేవుడనే ఇంద్రజాలికుడి కొడుకును. చాలా ఏళ్ల క్రితం మా అన్న ఇంద్రజాలం చూపిస్తానని వచ్చినప్పుడు మీరు అతనికి ఆతిథ్యమిచ్చి మంచి బహుమానమిచ్చారు. అందుకు ప్రతి బహుమానంగా మా తండ్రి మీకు పెట్టె ఇవ్వమన్నాడు అంటూ తాను తెచ్చిన పెట్టెను రాజుగారి ముందు పెట్టాడు. రాజుగారు పెట్టె మూత తీసి చూడగానే తన కొడుకు కనిపించకుండా పోయినప్పుడు ధరించిన దుస్తులు, నగలు అందులో ఉన్నాయి. దుఃఖంతోనూ కోపంతోనూ ఆయనకు మతిపోయినట్టయింది. ఆయన ఆవేశంతో కత్తి దూసి తన కొడుకును చంపబోయాడు. మంత్రి ఆయనకు అడ్డుపడి, తొందరపడకండి మహారాజా, ఇవి అబ్బాయి వస్తువులన్నమాట నిజమే. కానీ ఆ ఇంద్రజాలికుడు అబ్బాయిని నిజంగా చంపి ఉన్నట్టయితే వాటినప్పుడే పంపించి ఉండేవాడు. ఈ కుర్రవాడు చూడగా అబ్బాయి వయసుగానే కనిపిస్తున్నాడు. మంత్రి రాజుగారి ముందున్న పెట్టె నుంచి వస్తువులను ఒక్కొక్కటే బయటికి తీయగా అట్టడుగున ఒక చిన్న చీటీ ఉన్నది. అందులో ఇలా ఉన్నది: రాజా, నీ కొడుకునే నీవు హత్య చేశావు. ఒకనాడు నా కొడుకును చంపినందుకు నేనిలా పగ తీర్చుకున్నాను. మంత్రి అడ్డుపడి ఉండకపోతే ఇంద్రజాలికుడు ఊహించినట్టుగానే ఆయన తన కొడుకును తానే చంపి ఉండేవాడు. రాజు తన కొడుకును కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన వెంటనే తన మనుషులను సత్రానికి పంపి ఇంద్రజాలికుణ్ణి పిలిపించి లవుణ్ణి తాను నిష్కారణంగా చంపినందుకు క్షమాపణ చెప్పుకొని అతనికి ఒక మంచి ఇనాం ఇచ్చి తన వద్దనే ఉంచుకున్నాడు.